Jabardasth comedy show బుల్లితెరపై ఓ కొత్త ఒరవడిని సృష్టిస్తోంది. ఈ షోకి స్పెషల్గా ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఇరు తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన క్రేజ్ని సంపాదించుకుంది. స్మాల్ స్క్రీన్పై సక్సెస్ని సాధించిన కామెడీ షోల్లో జబర్దస్త్దే మొదటి ప్లేస్. ఈ ప్రోగ్రామ్ త్రూ ఎందరో మంచి కమెడియన్లు ఇండస్ట్రీకి దొరికారు. జబర్దస్త్లో ప్రస్తుతం కామెడీ కింగ్లా ఎనర్జెటిక్ పంచులతో చెలరేగిపోతున్నాడు hyper Aadi. At present hyper Aadi పంచులకి జబర్దస్త్లో full demand ఉంది. తనదైన స్టైల్తో పంచులేస్తూ స్కిట్టులు గెలుస్తూ జబర్దస్త్ షోకే హైలైట్గా నిలుస్తున్నాడు ఆది. అన్ని టీమ్స్లోకి ఆది స్కిట్లకు బాగా ఫన్ జనరేట్ అవ్వడం, యూట్యూబ్లోనూ ఆది స్కిట్లకు ఎక్కువగా వ్యూస్ రావడంతో ఫుల్ ఫామ్లోకి వచ్చాడు. జబర్దస్త్లోకి ఎంట్రీ అయిన కొత్తలో ₹1,00,000 ఒక్క స్కిట్కి తీసుకునే ఆది ప్రస్తుతం ఒక్క స్కిట్కి గాను 10 లక్షల వరకు పారితోషికం అందుకుంటున్నట్టు సమాచారం. హైపర్ ఆది స్కిట్లే షోకి స్పెషల్ అట్రాక్షన్ అవ్వడంతో మేకర్స్ అంతలా ఇవ్వడానికి రెడీ కూడా అయ్యారట. ఇక ఈ మధ్యే స్టార్ మా ఛానల్లో మొదలైన మరో కామెడీ షో దేశముదురులు నుండి ఆదికి ఆఫర్ రావడంతో జబర్దస్త్ మేకర్స్ ఆదికి ఎంతైనా ఇవ్వడానికి రెడీ అన్నట్టు మాట్లాడుతున్నారట. ఆది చేజారాడంటే జబర్దస్త్ టీఆర్పీ తగ్గుతుందని వారి అంచనా. మరోవైపు ఆది పంచులకే విపరీతమైన డిమాండ్ ఉండడంతో ఇతర టీంల స్కిట్లలో కూడా ఆది ఎంట్రీని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారట. జబర్దస్త్లోని ఇతర టీం లీడర్లు ఆదికి ఈ లెవెల్లో రెమ్యునరేషన్ ఇస్తున్నారన్న విషయం తెలిసినా బయట పెట్టడానికి ఇష్టపడట్లేదు. తమకంటే ఆదికి ఎక్కువ ఇస్తున్న విషయం తెలుసు, కానీ ఎంత ఇస్తున్నారన్న విషయంపై క్లారిటీ లేదని చెప్పుకొస్తున్నారు. బుల్లితెరపై సినిమా యాక్టర్ల రేంజ్లో పారితోషికం అందుకుంటున్నాడు ప్రస్తుతం hyper Aadi.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.